ఒకప్పుడు మెరిసే నది దగ్గర ఉన్న పచ్చని అడవిలో, ఒక చిన్న బాతు తన కుటుంబంతో సంతోషంగా జీవించింది. వారు కలిసి ఈత కొడుతూ, ఆడుకుంటూ, ప్రకృతి సౌందర్యాన్ని అన్వేషిస్తూ గడిపారు. ఒక రోజు ఎండలు కారుతున్న ఉదయం, బాతు కుటుంబం నది దగ్గర తిరుగుతుండగా, ఆ చిన్న బాతు చాలా దూరం తిరుగుతూ తన కుటుంబం నుండి విడిపోయింది. దారి తప్పి ఒంటరిగా ఉన్న అతను అడవిలో తిరగడం ప్రారంభించాడు, తిరిగి ఎలా వెళ్లాలో తెలియక. చిన్న బాతు అడవిలో తిరుగుతుండగా, క్యారెట్లు సేకరిస్తూ తిరుగుతున్న ఒక అందమైన తెల్ల కుందేలును కలుసుకున్నాడు. కుందేలు బాతు ఆందోళన చెందుతున్న ముఖ కవళికలను గమనించి దయతో అతని దగ్గరకు వచ్చింది. తెల్ల కుందేలు చిన్న బాతును ఎందుకు అంత విచారంగా కనిపించిందో అడిగింది. తాను తప్పిపోయానని, తన కుటుంబాన్ని కనుగొనలేకపోయానని బాతు వివరించింది. కుందేలు వెచ్చని చిరునవ్వుతో అతనికి సహాయం చేస్తానని హామీ ఇచ్చింది. కుందేలు చిన్న బాతును తన సంరక్షణలోకి తీసుకుని తన హాయిగా ఉన్న బొరియకు తీసుకువచ్చింది. వారు తరువాతి కొన్ని రోజులు కలిసి గడిపారు, ఆహారం పంచుకున్నారు, ఆటలు ఆడుకున్నారు మరియు మంచి స్నేహితులుగా మారారు. కుందేలు చిన్న బాతు తన కుటుంబాన్ని కనుగొనడంలో సహాయం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. వారు అడవి గుండా ప్రయాణం మొదలుపెట్టి, బాతు కుటుంబాన్ని చూశారా అని ఇతర జంతువులను అడిగారు. ఒక తెలివైన ముసలి గుడ్లగూబ ఆ బాతు కుటుంబం నది ఒడ్డున కనిపించిందని చెప్పింది. గుడ్లగూబ సలహాను అనుసరించి, కుందేలు మరియు చిన్న బాతు నదికి త్వరగా వెళ్లాయి. వారు నదికి చేరుకున్నప్పుడు, చిన్న బాతు తన కుటుంబం ప్రశాంతంగా ఈత కొడుతుండటం చూసింది. చాలా సంతోషంగా, అతను సంతోషంగా అరుస్తూ వారి వద్దకు పరిగెత్తాడు. అతను సురక్షితంగా మరియు సురక్షితంగా ఉండటం చూసి అతని కుటుంబం ఆశ్చర్యపోయింది. చిన్న బాతు తెల్ల కుందేలు దయ మరియు స్నేహానికి కృతజ్ఞతలు తెలిపింది. కుందేలు నవ్వి సహాయం చేయడానికి సంతోషంగా ఉందని చెప్పింది. బాతు కుటుంబం కూడా కుందేలుకు కృతజ్ఞతలు తెలిపింది. ఆ రోజు నుండి, చిన్న బాతు మరియు తెల్ల కుందేలు మంచి స్నేహితులుగా ఉన్నాయి. వారు తరచుగా నది దగ్గర కలుసుకుని, కథలు పంచుకునేవారు, నిజమైన స్నేహానికి సరిహద్దులు లేవని నిరూపించారు. కాబట్టి, చిన్న బాతు మరియు తెల్ల కుందేలు సంతోషంగా జీవించాయి. వారి బంధం రోజురోజుకూ బలపడుతోంది.